మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి. ఏప్రిల్ నెల 2025 సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను. ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే, మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి, బుధ, రాహు, శని, రవి, ఆ తర్వాత శుక్ర గ్రహాలు మీనరాశిలో ఉండడం, ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము, కేతువు కన్యారాశి, ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా. ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి. మార్చి 29న 2025 సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మీనరాశికి. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి, మేజర్ గ్రహాలు. కాబట్టి ఈ యొక్క మార్చి 14 తర్వాత మనకి ఏప్రిల్ 14 వరకు రవి మీనరాశిలో ఉంటాడు. ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి. అసలు ఈ యొక్క మార్చి 30వ తేదీ నుంచి ఉగాది వచ్చింది. ఆ ఉగాదిలో మనకి అంతకు ముందే సూర్యగ్రహణము, ఆ తర్వాత అమావాస్య వచ్చింది. ఈ ఉగాది తర్వాత మొత్తం 12 రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి. ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాశుల వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము, కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం. ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు, ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు, పోలీసు వాళ్ళు చెప్తున్నారు, ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు, అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారనమాట. ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా. అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా, మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా, అమెరికా వెళ్ళాలా, ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి, వేరే దేశాలకు వెళ్ళిపోవడానికి మనమే ఐడియా చేస్తున్నాం. బాబు ట్రంప్ ఆయన రావద్దు, వద్దు మర్రో అని దండం పెడుతుంటే మీరు ఎందుకురా వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ, మన శుక్ర మూడ వెళ్ళిపోయింది 28వ తేదీతో మార్చి. ఒకటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి. మొత్తం 12 రాశుల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి, ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం, వీటన్నిటికీ కూడా మూల కారణం ఎథిక్స్, మోరల్స్. ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు. ఏమంటే గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి, మేము చాలా చక్కగా చేసుకుంటామండి, ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా పదాన్ని ప్రయోగించకూడదు నాయన. గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట. అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మామనుకోండి, ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని, ఆ గౌరవం ఇవ్వాలా. శ్రీకృష్ణ పరమాత్మ సాందీపని మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏది చెప్తే అది చేసేవాడు అనమాట. అంత గౌరవం ఉండాల. అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి. యూట్యూబులు చూసేసి ఈడేం చెప్పాడు, ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు, ఆడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్ వాళ్ళు, ఏంటంటే వ్యూస్ కావాలని చెప్పి. కోయోడుకు బ్రహ్మశ్రీ ఏంటండి? ప్రపంచ ప్రఖ్యాత అని ఒకడు పెట్టుకుంటాడు, ఐకాన్ ఆస్ట్రాలజర్ అని ఒకడు పెట్టుకుంటాడు. ఇలా రకరకాల ఎవడు లెజెండరీస్, వీళ్ళంతా ఏం చదివారు అసలు, వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు? సో ఈ విధంగా మనకి and what they are telling, వీళ్ళు ఏం చెప్తున్నారంటే జ్యోతిష్కులందరినీ మెస్మరైజ్ చేసేసాం, హెప్నటైజ్ చేసేసాను, నా దగ్గరికి వచ్చేస్తారు, నేను చాలా గొప్ప, నేను ఈ మందు ఇస్తాను, మరుగు మందు ఇస్తాను, వశీకరణం చేస్తాను, ఇలా రకరకాల ఇది వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు they are fit for nothing అనమాట. And when you open your mouth, మనం men can assess. So people are very wise. We have to propagate the glories of our Gurudev, Jagadguru Adi Shankaracharya. And మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు, అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాల తల్లిదండ్రులు. ఆ విధంగా ఇప్పుడున్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Simha Rasi, ఈ Simha Rasi వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరంలో చాలా దివ్యంగా ఉంటుంది మీకు. మీరు చక్కగా ఈ యొక్క శని మనకి మార్చి 29, 2025 సంవత్సరం తర్వాత కుంభరాశి నుంచి మీనరాశి ప్రవేశం చేసిన తర్వాత భార్యాభర్తల మధ్య, జీవిత భాగస్వాముల మధ్య మీరు కొట్లాటలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క మీకు ఈ అనవసరమైనటువంటి మానసిక అశాంతి, టెన్షన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క Simha Rasi వాళ్ళంతా కూడా ముందు చక్కగా ఒక ప్రణాళికాబద్ధంగా మేము జీవితాన్ని వేసుకెళ్ళాలండి అని ఆ ప్లాన్ ప్రకారం వెళ్తూ ఉంటారు. మరి మీ పిల్లల సీట్ల కోసం మీరు చాలా జాగ్రత్తగా కష్టపడుతూ ఉంటారు. అండ్ అసలు ఆ సీట్లు రావు మర్రా అంటుంటే దాని మీద అంటే ట్రాన్స్పరెన్సీ లేదు మీరు పెట్టినటువంటి కాలేజెస్కి. హోప్లెస్ అండ్ యూజ్లెస్ యూనివర్సిటీస్ యుఎస్లో వాళ్ళు మనకులాగా జేఈఈ ఎగ్జామ్ పెట్టడం, నీట్ ఎగ్జామ్ పెట్టడం, మార్కులు వచ్చిన వాడికి ట్రాన్స్పరెంట్గా ఇవ్వడం కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ప్రాజెక్ట్స్ కనో, లేకపోతే ప్రాజెక్ట్స్ మంచిగా వచ్చినప్పటికీ కూడా మార్క్స్ లేవనో, మార్క్స్ సరిగ్గా వస్తే ప్రాజెక్ట్స్ లేవనో, ఇలా వాళ్ళు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అవి వాళ్ళ కూరగాయల మార్కెట్ లాగా మీకు వాళ్ళు సీట్లు ఇవ్వకపోతే మీరు దానికోసం పెద్ద టెన్షన్లు పడిపోయి అక్కడ అదేదో పెద్ద అవే యూనివర్సిటీస్ ఉన్నట్టు మరి ఇలా బిల్డప్లు ఇచ్చి మీరంతా బాధపడకుండా చాలా జాగ్రత్తగా మనం ముందుకు వెళ్తూ ఉండాలి. లేకపోతే ఈ Simha Rasi వాళ్ళంతా కూడా మీరు చక్కగా కడుపు నిండిన బేరంలాగా మీ యొక్క ఉద్యోగాల్లో జీతభత్యాలు వస్తాయి. మీకు ఉద్యోగం కూడా సెక్యూర్డ్గా ఉంటుంది. కాబట్టి మీకు ఏ విధమైనటువంటి కష్టాలు లేవు. అవలేలగా పంతులు గారులందరికీ కూడా 10 లక్షలు 5 లక్షలు వాళ్ళు డబల్ వస్తాయండి మీకు డబ్బులు వ్యాపారాలు అని చెప్పి పంతుళ్ళలాగా ఉండకుండా జ్యోతిష్కులు లేకపోతే ఈ ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఆయుర్వేద చికిత్స చేస్తామనేటటువంటి వాళ్ళు మీ అబ్బాయి ఆరోగ్యం బాగుండలేదని చెప్పి మేము డబల్ ఇస్తామండి, ఈ రైస్ పుల్లింగులండి, ఇవన్నీ పిచ్చి పిచ్చి అన్నీ చెప్తే మరి పెద్ద వైస్ ప్రెసిడెంట్ స్థాయిలో ఉన్నటువంటి మీరంతా కూడా ఉద్యోగాల్లో చేసినటువంటి వాళ్ళు 10 లక్షలు 5 లక్షలు ఇలా 15 లక్షలు పోగొట్టుకోవడము, ఈ గాడిదలకి 5వ క్లాసు కూడా చదవని గాడిదలకి మీరు పోగొట్టుకోవడం, మాస్టర్స్ డిగ్రీ చేసి యుఎస్లో ఇది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఇలాంటి సందర్భాలన్నీ కూడా మీకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో జరగడం జరుగుతుంది. ఇవన్నీ అనుభవపూర్వకంగా మనకు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ నేను చెప్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా ఇలాగే జరుగుతుంది ఏప్రిల్ నెలలో. ఏమి మీరేమి ఈ యొక్క ఈ ఎక్సెప్షన్ ఏం కాదు. చూసుకో మళ్ళీ అదేదో క్లిక్ అని ఉంది, ఆగిపోయినట్టు ఉంది బ్యాటరీ కదా. కాబట్టి ఎక్సెప్షన్ ఏం కాదు. కాబట్టి జాగ్రత్తగా మీరంతా కూడా ఈ యొక్క Simha Rasi వాళ్ళ జనరాసిటీ ఎక్కువ అండి మీకు. కాబట్టి దయా దాక్షిణ్యాలు ఉంటూ అందరికీ దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటారు ఈ ఒక్క విషయంలో తప్ప. కాబట్టి ఈ యొక్క Simha Rasi వాళ్ళు ఏప్రిల్ నెలలో అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు. ఇక రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. కానీ మనశ్శాంతి అనేటటువంటిది ఈ Simha Rasi వాళ్ళకి ఉండదన్నమాట. రైతుల వ్యాపారం కూడా వాళ్ళు సంపాదించినప్పటికీ కూడా సంపాదన నిలవదు. ఏదో ఒక అనవసరమైనటువంటి ఖర్చులు, లేకపోతే ఇంటికి తీసుకెళ్లకుండా పార్టీలు, పబ్బాలు ఈ విధంగా గడపడం అనేటటువంటిది జరుగుతుంది. చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉంటుంది. కోల్డ్ స్టోరేజ్లు ఇవన్నీ కూడా. And police department, commercial tax, income tax డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వస్తాయి. కానీ అసలు మానసికంగా చాలా అశాంతి, ఏదో ఒక వెలితి అనేటటువంటిది మాత్రం ఈ నెలలో ఉంటుంది. దీనికి సంబంధించి మీరంతా కూడా రెమెడీస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుములను ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. అదేవిధంగా శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. పరిహారాల దగ్గర ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు దొరుకుతాయి. శుభమస్తు.